మనం ఆరోగ్యంగా ఉండాలంటే కాలేయం సక్రమంగా పనిచేయాలి. ఇది శరీరంలో పెద్ద గ్రంథి మాత్రమే కాదు, బరువైన అవయవం కూడా కాలేయమే. ముఖ్యంగా ఫ్యాటీ లివర్ సమస్య ఉన్నవారు తీసుకునే ఆహారం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తృణధాన్యాల్లో విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. ఇందులో బి కాంప్లెక్స్ అధికం. కాలేయ పనితీరు సామర్థ్యాన్ని ప్రోత్సహించేందుకు బాగా సహాయపడుతుంది. ఆలివ్ ఆయిల్లో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలున్నాయి. లివర్ ఆరోగ్యానికి ఆలివ్ ఆయిల్ వాడితే మంచిది. ఘాటైన వాసన ఇచ్చే వెల్లుల్లి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. కాలేయాన్ని శుభ్రం చేసే గుణాలు ఇందులో ఎక్కువగా ఉంటాయి. యాపిల్స్లో ఫైబర్ ఎక్కువగాను, కొవ్వు పదార్థాలు అత్యల్పంగానూ ఉంటాయి. విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. యాపిల్లో ఉండే మ్యాలిక్ యాసిడ్ అనేది పేగులు, కాలేయం వంటి అంతర్గత కీలక అవయవాల పనితీరును మెరుగుపరుస్తుంది.
సో జనరలీ డైట్తో ఫ్యాటీ లివర్ని ఎట్లా కొంతవరకు కంట్రోల్ చేసుకోవచ్చు ఆర్ ఆ సిమ్టమ్స్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవచ్చు అంటే, జనరలీ హెల్తీ డైట్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఆల్కహాల్ పూర్తిగా కట్ డౌన్ చేసేయాలి. ఒకవేళ ఆల్కహాల్ అలవాటు లేని వాళ్ళైతే కనుక డైట్లో మిగతా అలవాట్లని మార్చుకోవాలి. ముఖ్యంగా ఎక్కువ రిఫైన్ చేసిన కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్స్, అంటే మన షుగర్స్ కానీ, స్వీట్స్ కానీ, లేదంటే బేకరీ రిలేటెడ్ ఫుడ్స్ కానీ, వైట్ రైస్ కానీ, ఇట్లాంటివన్నీ ఎక్కువ క్వాంటిటీస్లో తీసుకుంటే ఆ ఫ్యాటీ లివర్ డిసీజ్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. కాబట్టి వీటన్నిటిని కట్ డౌన్ చేసి హోల్ గ్రెయిన్స్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకోవాలి. అలాగే వాటితో పాటు ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉన్నటువంటి పప్పులన్నీ కూడా, అంటే అన్ని రకాల దాల్స్ తీసుకోవాలి, ఆకుకూరలు తీసుకోవాలి, అండ్ ఆల్సో అన్ని రకాల వెజిటబుల్స్ తీసుకోవాలి. కాయగూరలు అన్నిటినీ, ఆకుకూరలు అన్నిటినీ కూడా ప్రతి పూట తీసుకుంటే మాత్రమే మనకి ఫ్యాటీ లివర్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇంతే కాకుండా జనరలీ మనము ఫుడ్లో తీసుకునే ఫ్యాట్లో గుడ్ ఫ్యాట్స్ కూడా ఉండేలాగా చూసుకోవాలి. అంటే స్పెసిఫికలీ ఆలివ్ ఆయిల్ని యూజ్ చేయటం ఒకటి, అండ్ అవకాడోస్ అందుబాటులో ఉంటే కనుక అవకాడోస్ని కొంతవరకు డైట్లో ఇంక్లూడ్ చేసుకోవటము, దాంతోపాటుగా మనకి రకరకాల గింజల నుంచి వచ్చేటువంటి ఫ్యాట్స్ తీసుకోవటం, అంటే ఆల్మండ్స్, బాదాం కానీ, వాల్నట్ కానీ, అక్రోట్ అంటారు, సో అవి కానీ, లేదంటే రకరకాల గింజలు మన సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, పుచ్చకాయ గింజలు కానీ, ఇట్లాంటివన్నీ దొరుకుతున్నాయి కాబట్టి వాటిని కూడా డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే, నువ్వులు ఇట్లాంటివన్నిటినీ కూడా డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మనకి వచ్చేటువంటి ఫ్యాట్లో ఎక్కువగా గుడ్ ఫ్యాట్స్ అంటే అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉండటం మూలాన అది కూడా కొంతవరకు మన ఫ్యాటీ లివర్ తగ్గించడానికి ఉపయోగపడుతుంది.
గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ను ప్రతిరోజు తీసుకోవటం వల్ల శరీరంలోని మలినాలను బయటకు పంపివేయబడుతుంది.
కాలేయానికి ముఖ్యంగా కాకరకాయ, ఆకుకూరలు, క్యాబేజీ వంటివి చాలా ప్రయోజనాలు కలిగిస్తాయి. సిట్రస్ పండ్లలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది లివర్ను కాపాడటంలో బాగా పనిచేస్తుంది. కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది. పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అధికంగా ఉంటాయి. అందువల్ల కాలేయానికి ఇది చాలా ఆరోగ్యకరం. దీన్ని ప్రతిరోజు మనం ఉపయోగించే వంటకాల్లో తప్పనిసరిగా ఉపయోగించాలి. వాల్నట్స్లో ఉండే ఆర్జినైన్ ఆమ్లం అమోనియా కణాలను విచ్ఛిన్నం చేసి కాలేయాన్ని శుభ్రంగా ఉంచుతుంది. బ్రకోలీలో పోషక తత్వాలు, విటమిన్ ఏ, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలం. ఉడికించిన లేదా పచ్చి బ్రకోలీని తీసుకుంటే కాలేయాన్ని కాపాడుతుంది. అవకాడోలో మోనోశాచురేటెడ్ కొవ్వు పదార్థాలున్నాయి. ఇది కాలేయాన్ని శుభ్రపరచడమే కాకుండా కణజాలాలు మరియు కణాలను పునరుద్ధరించటానికి బాగా సహాయపడుతుంది. డైట్లో వీటిని తీసుకోవటం వల్ల కాలేయానికి మంచి ప్రయోజనం చేకూరుతుంది.
డైరీ ప్రోడక్ట్స్ తీసుకునేటప్పుడు అంటే మనం మిల్క్ కానీ పెరుగు కానీ ఇట్లాంటివి తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఫ్యాట్ రిమూవ్ చేసినవి లేదంటే వెరీ లో ఫ్యాట్ తీసుకుంటేనే better. Specially grade one fatty liver ఉన్న వాళ్ళకి ఇట్లా డైట్లో చేంజెస్ చేసుకుంటే అది గ్రేడ్ టూకి వెళ్లకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. సో స్పెషలీ మిల్క్ కానీ కర్డ్ కానీ అయితే కాచిన తర్వాత దానిపైన మీగడ తీసి తోడుపెట్టడము, లేదంటే పెరుగు చేసిన తర్వాత దానిపైనుంచి మీగడ తీసేయటము. అట్లాగే జనరలీ నెయ్యి అది కూడా తక్కువ వాడటం, రోజుకి ఒకటి రెండు స్పూన్స్కి మించకుండా వాడటము, అండ్ డీప్ ఫ్రై చేసిన ఫుడ్స్ అవాయిడ్ చేయటము, ఇట్లాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటే కూడా ఫ్యాటీ లివర్ కొంతవరకు కంట్రోల్లో ఉంటుంది. వీటితో పాటు కొన్ని స్పెసిఫిక్ ఫుడ్స్ తీసుకుంటే ఫ్యాట్ బర్నింగ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాని మూలాన కూడా ఫ్యాటీ లివర్ తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా గార్లిక్ డైట్లో తీసుకోవడం, అంటే వెల్లుల్లి పచ్చి ఫామ్లో కానీ లేదంటే చట్నీల్లో అట్లాగా పచ్చిగా వేసేయటము, లేదంటే కూరలన్నింటిలో కూడా వెల్లుల్లి వాడటము మనకి లివర్ చుట్టూ ఉన్నటువంటి ఫ్యాట్ కొంతవరకు కంట్రోల్ అవుతుంది. దీంతో పాటుగా గ్రీన్ టీ డైలీ తీసుకోవటం, అంటే కనీసం రోజులో జనరల్గా కాఫీ టీలు తాగే బదులు ఈ గ్రీన్ టీని ఒకటి రెండు సార్లు తీసుకోవటం మూలాన కూడా ఫ్యాట్ బర్నింగ్ అనేది పెరుగుతుంది కాబట్టి ఈ గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ తగ్గడానికి కూడా అవకాశం ఉంది. ఇది కేవలం మనం ఫ్యాటీ లివర్ వచ్చిన తర్వాత జాగ్రత్తలు మాత్రమే కాదు, జనరలీ మీకు ఓవర్ వెయిట్ ఉన్నట్టయితే మీ డయటరీ హ్యాబిట్స్ ఏమైనా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటే ఇట్లాంటి హెల్దీ హ్యాబిట్స్ అలవాటు చేసుకోవటం మూలాన మనకి ఫ్యాటీ లివర్ ఫ్యూచర్లో రాకుండా కూడా అవాయిడ్ చేసుకోగలుగుతాం.
కొన్ని రకాల ఆహారాలు లివర్ చెడిపోవటానికి కారణమవుతున్నాయి.
ఇప్పటి వరకు మద్యపానం, ధూమపానం వల్ల లివర్ చెడిపోతుందని అందరూ చెబుతూ వచ్చారు. కానీ వాటితో పాటు పలు ఆహార పదార్థాల కారణంగా కూడా లివర్ చెడిపోయేందుకు ఎక్కువగా అవకాశం ఉంటుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. శీతల పానీయం సేవించే అలవాటు ప్రతి ఒక్కరికి ఉంటుంది. వీటి వల్ల కాలేయం త్వరగా చెడిపోతుంది. ఉప్పు ఎక్కువగా తినడం వల్ల శరీరంలో ద్రవాల శాతం అధికంగా పెరుగుతుంది. దాంతో కాలేయ సంబంధిత వ్యాధులొస్తాయి. చిప్స్ వంటి చిరుతిండ్లలో ఉండే విషపూరితమైన పదార్థాలు లివర్ ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపుతాయని వైద్యులు చెబుతున్నారు.